ఆధార్ కార్డు గురించి డౌట్.
Man of the match. Very good.
నిమిషం అట్టాగే.
పెద్దగా పెద్దగా వాయిస్ పెంచు. నేను కావలి క్రికెట్ టోర్నమెంట్లో ఆడాను. ఇలాంటి గ్రౌండ్ ఇంకా ఇంతకుముందు ఎప్పుడు ఆడలేదు. కానీ ఈ అనుభూతి నాకు చాలా నచ్చింది. ఇలా ఇలాంటి విజయాలు మరెన్నో సాధించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఐదవ తారీఖు నిన్న జరిగిన తొలిసారిగా కావలి క్రికెట్ అసోసియేషన్ అని చెప్పి ఫామ్ చేసిన తర్వాత ఈరోజు ఈ గ్రౌండ్లో ఇంత పెద్ద మ్యాచ్లు ఇక్కడ జరుగుతాయన్న సందర్భంలో ఈరోజు కావలి క్రికెట్ అసోసియేషన్కి నిజంగా అభినందనలు. ఎందుకంటే మొ- మొట్టమొదట వీళ్ళు స్వయంగా చిన్నపిల్లలందరూ కూడా ఇక్కడ క్రికెట్ ఆడే దాంట్లో వాళ్ళ పేరెంట్స్ అందరితో కలిపి మన కోచ్ రాజా, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ వీరాభిమాని, అదేవిధంగా జనసేన నేత మాకు శ్రేయాభిలాషి సిద్ధు, అదేవిధంగా కొంతమంది పేరెంట్స్ కలిపి ఈరోజు క్రికెట్ వాళ్ళకి ఇక్కడ మన కావల్లో కూడా ఒక వేదిక చేయాలి. ఎందుకంటే చిన్నపిల్లల్ని చిన్నపిల్లల నుంచే స్పోర్ట్స్ పట్ల వాళ్ళకి ఆ అంకిత భావం, అదేవిధంగా స్పోర్ట్స్ పట్ల ఒక మన అంటే పెంచాలనే ఉద్దేశంతో వారు క్రికెట్ దానికి ముందు సంకల్పం తీసుకోవటం, ఆ తర్వాత అప్పుడప్పుడు కూడా మేము కూడా అక్కడికి వస్తూ ఉండేది. మంచి కోచ్ మనకి ఆయన రాజా మాకు చిన్ననాటి నుంచి కూడా బాగా తెలిసిన వ్యక్తి, చాలా మంచి కోచర్గా ఆయనకి పేరుంది. ఆయన ఆధ్వర్యంలో రాబోయే కాలంలో ఈ క్రికెట్ అసోసియేషన్ను పెట్టడానికి ఒక మూల కారణం మేము కూడా వాళ్ళకి సూచన చేయటం జరిగింది. ఎందుకంటే సిద్ధుకి మీరందరూ కలిసి ఒక వ్యవస్థాపకుడిగా నువ్వు ఉండి కావలి క్రికెట్ అసోసియేషన్ అనేది ఫామ్ చేయండి, ఇది అంచెలంచెలుగా దీంట్లో మేము కూడా గౌరవప్రదంగా మీ అనుకుంటాం. మన శాసనసభ్యుడు మంచి మనకి ఇక్కడ ఉండే శాసనసభ్యుడు అభివృద్ధి పట్ల అదేవిధంగా స్పోర్ట్స్ పట్ల మక్కువ ఉండే వ్యక్తి కనుక రేపు రాబోయే కాలంలో మన కావలి కీర్తిని రాష్ట్రం వైజ్ కాదు, దేశం వైడ్ కూడా మన కావలి కీర్తిని. ఎందుకంటే కావలి ఒకప్పుడు జవహర్ భారతి కాలేజీ నుంచి వచ్చిన వాళ్ళం మేమందరం కూడా విద్యార్థి దశ నుంచి కూడా. ఎందుకంటే స్పోర్ట్స్ పట్ల బాగా మక్కువ ఉండే పట్టణం ఇది. ఇక్కడ పిల్లల్ని తీర్చిదిద్దాలా, దీంట్లో ఈ క్రికెట్లో ఇంకా కూడా మనకి నేషనల్ స్థాయిలో వెళ్ళే విధంగా వీళ్ళు తీర్చిదిద్దుతారని చెప్పి నేను తెలియజేసుకుంటాం. ఎందుకంటే మన సిద్ధు గారికి మేమందరం కూడా పూర్తి సహకారం, అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా, శాసనసభ్యులు కూడా ఒక అన్నిటికీ ఉన్నత భావాలు ఉండే వ్యక్తి కనుక ఇది అంచెలంచెలుగా కావలి క్రికెట్ అసోసియేషన్ తరఫున ఇంకా కూడా జిల్లా లెవెల్లో ఇదే దీంట్లో ఇదే గ్రౌండ్లో మంచి మంచి స్పోర్ట్స్ జరిగే విధంగా, క్రికెట్ జరిగే విధంగా ప్రోత్సహిస్తా ప్రోత్సాహానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.